Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ భారీ సైజు కోడలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చినారో చూద్దాం. ఏ ఊరు మనది? లింగాల మండల కేంద్రమేనా? పక్కన లింగాల మండల కేంద్రం, అచ్చంపేట, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎంత ఉంటాయి రేటు వీటికి? మూడు లక్షలట. వేసినా కడలకి ఇట్లంతా? అది ఆరు పళ్ళకు వచ్చింది, ఇది కడలు వేసింది. ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళా? ఎవరన్నా అడిగిరా? రెండు లక్షల ఇరవై వేలు అడిగిపోతున్నారు. మీరు ఎంతలో ఉన్నారు మళ్ళా? రెండు అరవై అయితే ఇస్తావు. సేద్యమే చేసినాయి, ఫుల్ గ్యారంటీ పని అయితే. ఏం పేరు నీ పేరు? రాకేష్. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సైజ్ అయితే భారీగా ఉన్నాయి. నెంబర్ చెప్పు ఒకసారి. Nine zero one four one five zero seven four five. Funds ఎవరికైనా అవసరం అయితే. ఎంత ఉంటాయి హైట్ ఇవి? అరవై అవతల అరవై, ఇది అరవై ఒకటే.
ఇది అరవై ఒకటి, అది అరవై.
అదే అరవై అరవై ఒకటి. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ తను. ఫండ్స్ నడిపించి చూపిస్తున్నాడు, చూడవచ్చు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. బాగున్నాయి కోడలు అయితే.
లడ్డు వదులు పక్కం.
మీ నకమ్మాయిలే లేక అమ్మాయి సంవత్సరం పక్క బిల్లు ఏంటి ఇంత ఎక్కడ పోవాలి నకమ్మాయిలు.
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.